ఆనంది ఆఫీస్కి రాగానే అక్కడ ఉన్న ఆదిత్యని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా టైర్డ్ అయిపోయినట్టుగా ఉన్నారు, మీకు నీరసంగా ఉందా? నీరసంగా ఉన్నప్పుడు ఈ ఆఫీస్కి ఎందుకు రావాలి, ఇంట్లోనే కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకుంటే ఇక్కడ వర్క్స్ అన్నీ అలా పెండింగ్ ఉండిపోతాయి కదా, పర్వాలేదు అందుకే నేను వచ్చాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే ఆనంది అయితే సరే ఆదిత్య గారు, మీరు ఇక్కడే కూర్చోండి, నేను మీ వర్క్ చేస్తాను అంటుంది. అయినా సరే ఆదిత్య నా వర్క్ నేను చేసుకోగలను, మీరెవరూ నాకు హెల్ప్ చేయనవసరం లేదు అంటాడు. దాంతో ఆనంది అయితే సరే ఆదిత్య గారు ఇప్పుడే వస్తాను ఉండండి అని చెప్పి ఆనంది వెంటనే వెళ్ళి ఒక సూప్ని అయితే తీసుకుని వస్తుంది. ఇక ఆ సూప్ తీసుకుని వచ్చి ఆదిత్యకి ఇస్తుంది. అది చూసి ఆదిత్య అయితే ఏంటిది అని చెప్పి అడుగుతాడు. దాంతో ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, మీకు కొద్దిగా ఎనర్జీ రావడానికి సూప్ తయారు చేసి తీసుకుని వచ్చాను, తీసుకోండి ఆదిత్య గారు, దీన్ని కనుక మీరు తాగారు అంటే హైజీనిక్గా అయ్యి మీకు ఎనర్జీ వచ్చి మీరు ఆఫీస్లో ఎనర్జీగా వర్క్ చేయగలరు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆదిత్య అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది అయితే తీసుకోండి ఆదిత్య గారు, అలా చూడొద్దు అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఆ సూప్ని తీసుకుంటాడు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న జీవన అలాగే అలేఖ్య వీళ్ళిద్దరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఇప్పుడు ఆ సూప్ ఆదిత్య తాగుతాడా తాగడా అని అలా చూస్తూ ఉంటారు. అలా వాళ్ళు చూస్తూ ఉన్నలోపే ఆదిత్య అయితే ఆనంది చేసి తీసుకువచ్చిన సూప్ని అయితే తాగుతాడు. అది చూసి ఆనంది చాలా సంతోషిస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న జీవన అలేఖ్య వాళ్ళిద్దరూ కూడా కుళ్ళిపోతూ ఉంటారు. ఇక జీవన అలేఖ్యతో ఇలా అంటూ ఉంటుంది, నీకు ఆదిత్య బావు గారు కావాలి అనుకుంటే నేను చెప్పింది చెప్పినట్లుగా చెయ్యు, అలా అయితే ఆదిత్య బావు గారు నీకు దగ్గర అవుతారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అలేఖ్య అయితే ఏంటి మరి ఆ విషయం ఏంటో అర్జెంటుగా చెప్పు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ఆ జీవన అయితే అలేఖ్యకు ఒక ప్లాన్ చెప్తుంది. దాంతో అలేఖ్య అయితే వెంటనే ఆదిత్య దగ్గరకు వెళ్ళి అది చేయాలని అనుకుంటుంది. ఇక ఆదిత్య తను చేసి తీసుకువచ్చిన సూప్ తాగటంతో ఆనంది అయితే చాలా సంతోషిస్తుంది.